Hi friends, Pushpa 2 craze అయితే మామూలుగా లేదు భయ్య. 620 కోట్లు కలెక్ట్ చేసింది 3 రోజుల్లో. కేవలం 3 అంటే 3 రోజుల్లో మొత్తానికి ఎంత కలెక్ట్ చేస్తుంది. హిందీలో అయితే టాప్ కలెక్షన్ భయ్య. బాలీవుడ్ హీరోలు కూడా రాని కలెక్షన్లు మన అల్లు అర్జున్ గారికి వస్తున్నాయంటే చూసుకోండి ఏ రేంజ్లో ఉందో పుష్ప 2. మొత్తం మాట్లాడదాం, గట్టిగా ఉంటుంది వీడియో, లాస్ట్ దాకా చూసే ప్రయత్నం చేయండి. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి ఫుల్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. నాకు తెలిసి 1500 కోట్లు దాటే కలెక్ట్ చేస్తుంది భయ్య. మొత్తం మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. పుష్ప 2 3 రోజుల్లో, కేవలం 3 అంటే 3 రోజుల్లో 620 కోట్లు కలెక్ట్ చేసింది భయ్య. నాలుగో రోజు ఆదివారం వచ్చింది. ఇంకా ఎంత కలెక్ట్ చేస్తుందో చూడండి, 770 780 కోట్లు కన్ఫామ్గా దాటుతుంది. నిన్న కేవలం మూడో రోజు 172 కోట్లు కలెక్ట్ చేసింది భయ్య. మొత్తం ఇండియా గ్రాస్ కలెక్షన్ చూసుకుంటే మొత్తం మాట్లాడదాం. హిందీలో ఫస్ట్ రోజు 72 కోట్లు, సెకండ్ రోజు 59 కోట్లు, థర్డ్ రోజు 74 కోట్లు. అంటే ఫస్ట్ రోజు కన్నా ఎక్కువ థర్డ్ రోజు ఎక్కువ కలెక్ట్ చేసింది భయ్య, చాలా గట్టిగా. ఆదివారం అయితే హిందీ వైపు హౌస్ఫుల్ అయిపోయినాయి భయ్య. అంటే నార్త్ థియేటర్లు మొత్తం హౌస్ఫుల్ అయిపోయినాయి. 80 కోట్లు దాటే కలెక్ట్ చేస్తుంది కన్ఫామ్గా. ఇంకా ఏమీ లేదు భయ్య, తిరుగులేదు పుష్పరాజుకి, తగ్గేదేలే అన్నట్టుంది. తెలుగులో కూడా చాలా మంచి రెస్పాన్స్ భయ్య. జనాలు అయితే పుష్కరాలకి వెళ్తున్నారు కదా భయ్య, అలాగ వెళ్తున్నారు. 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి కదా పుష్కరాలకు, అలా థియేటర్లోకి వెళ్ళిపోతున్నారు. జనాలు ఫుల్ అయిపోతున్నారు భయ్య. ప్రతి షో కూడా హౌస్ఫుల్ అయిపోతుంది. కొన్ని కొన్ని చోట్ల హౌస్ఫుల్ అవుతలేదు, కానీ మ్యాక్సిమమ్ 100 థియేటర్లో 80-90 థియేటర్లు హౌస్ఫుల్ అయిపోతున్నాయి భయ్య. మిగతా 10 థియేటర్లు అవుతున్నాయి, జనాలు తక్కువ వస్తున్నారు. కానీ చాలా రెస్పాన్స్ భయ్య, బీభత్సమైన రెస్పాన్స్. Triple R, KGF, Pathaan, Jawan, Animal, Salaar అన్ని రికార్డులు బ్రేక్ చేసింది భయ్య. చేసేస్తుంది, 1500 కోట్లు కన్ఫామ్గా దాటుతుంది. బాహుబలి 2 రికార్డు బ్రేక్ చేస్తుందా లేదా ఆల్రెడీ రివ్యూ చేశాను చూడండి. బాహుబలి రికార్డు బ్రేక్ చేస్తుంది భయ్య. ఎంతంత రేట్లు పెడితే కన్ఫామ్గా బ్రేక్ చేస్తుంది. ఎంతంత రేట్లు పెట్టినా జనాలు వస్తున్నారంటే అర్థం చేసుకుంటే పుష్ప రేంజ్ ఎలాగుందో. హైప్ అయితే బీభత్సంగా ఇచ్చారు భయ్య, హైప్కి తగినట్టే ఉంది సినిమా. కొన్ని కొన్ని సినిమాలు హైప్ ఎక్కువ ఇచ్చేస్తారు భయ్య, చూస్తే ఇదేం సినిమా అంటాం. కానీ పుష్పకి ఎంత హైప్ ఇచ్చారో దానికి మించి ఉన్నది భయ్య, అంతకి మించి అన్నట్టు దానికి మించి ఉన్నది. కంగువా చూసుకుంటే హైప్ అయితే బీభత్సంగా ఇచ్చేశారు, పోయింది. దేవరకు హైప్ బీభత్సంగా వచ్చారు. 700 కోట్లు 800 కోట్లు వస్తుంది అనుకున్నాను, కానీ 500 600 కోట్లు మ్యాక్సిమం వచ్చింది భయ్య. ప్రతి సినిమా హైప్ ఇస్తున్నారు కానీ హైప్కి మ్యాచ్ అవుతలేదు, ఫ్లాప్ అయిపోతుంది. కానీ పుష్ప 2 హైప్కి మించే ఉన్నది భయ్య, ఎక్కడా తగ్గలేదు. ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ దాకా థియేటర్లో కూర్చోబెట్టిన సినిమా.
లెగనోడు కూడా అంటే ముసలోడైనా డ్యాన్స్ చేసేసాడు, అలా ఉన్నది భయ సినిమా. బీభత్సం, అరాచకం, జాతర ఫైట్ హైలైట్. సినిమా మొత్తంలో నాకు నచ్చింది జాతర ఫైట్ సాంగ్ ఒకటి హైలైట్, తర్వాత లాస్ట్ ఫైట్ ఒకటి హైలైట్ భయ. క్లైమాక్స్ ఫైట్ అయితే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉంది, బీభత్సమైన ఫైటు. ఇప్పుడు కలెక్షన్ గురించి మాట్లాడదాం. ఇదైతే 1500 కోట్లు దాటుతుంది భయ్య. తెలుగులో కూడా చాలా గట్టిగా ఉంది. హిందీ అయితే బీభత్సమైన కలెక్షన్లో 200 దాటేసింది. 300-400 కోట్లు కన్ఫామ్గా హిందీ నుంచి వచ్చేస్తుంది భయ్య. ఇంకా ఎక్కువే రావచ్చు, అన్ని రికార్డులు బ్రేక్ చేసింది. జవాను, పఠాను మన షారుఖ్ ఖాన్ గారి సినిమాలు సెకండ్ ఫస్ట్ ప్లేస్లో ఉండేవి. కానీ Pushpa 2 వచ్చాక షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను, అమీర్ ఖాను వీళ్ళందరూ పోయారు భయ్య, కిందకి వెళ్ళిపోయారు. టాప్లో కూర్చున్నాడు. మామూలు కలెక్షన్లు కాదు, ఎంతంత కలెక్షన్లు ఏ సినిమాకి రాదు. War 2 ఉంది భయ్య, హృతిక్ రోషన్ గారిది, ఎన్టీఆర్ గారిది. మ్యాక్సిమం ఇది దాటచ్చు. ఇది దాటకపోతే ఎవరి తరం కాదు భయ్య. ఇంకా షారుఖ్ ఖాన్ వచ్చినా, సల్మాన్ ఖాన్ వచ్చినా, ఎవరు ఏ ఖాన్లు కీళ్ళు వచ్చినా Pushpa 2 రికార్డ్ అలాగే ఉంటుంది. War 2 మనకి హిందీ వాళ్ళకి ఉన్నది. అది దాటపోతే Pushpa 2 రికార్డు ఇంకా ఏ సినిమా దాటదు భయ్య. మన తెలుగు వాళ్ళే దాటాలి అంటే సలార్ 2, కల్కి 2, ప్రభాస్ గారి సినిమాలన్నా దాటాలి, లేకపోతే మన KGF chapter 2, 3 వాళ్ళైనా దాటాలి. కానీ War 2 దాటపోతే హిందీలో ఏ హీరో కూడా దాటరు భయ్య. కన్ఫర్మ్గా మన తెలుగు కూడా మళ్ళీ రికార్డు దాటుతుంది. కలెక్షన్లు అయితే బీభత్సం. ఈ రోజు ఎలా చూసుకున్నా 80 కోట్లు హిందీ నెట్ కలెక్ట్ చేస్తుంది. అంటే ఆదివారం అయితే హౌస్ ఫుల్ అయిపోయింది మొత్తం. బీభత్సమైన జనాలు, మామూలు జనాలు కాదు. ఒక 100 థియేటర్లకి 90 థియేటర్లు హౌస్ఫుల్ అయిపోయినాయి అంటే అర్థం చేసుకుంటే ఏ రేంజ్లో జనాలు వస్తున్నారో మామూలు కాదు. మీరు 1200, 2000 ఏ రేటు పెట్టినా వచ్చి చూస్తున్నారు భయ్యా. ఆ రేటుకి తగినట్టు ఉంది సినిమా. మీరు 2000 పెట్టినా 2000 కొడుతూ, 1200 పెట్టినా 1200 కొడుతూ, రేట్లు ఎక్కువ ఎక్కువ పెట్టామన్న మ్యాటర్ కాదు. కానీ ఎంతంత రేట్లు పెట్టి వస్తున్నారంటే జనాలు పుష్ప హైప్ ఎంత ఉందో అర్థం చేసుకోండి. ఇదైతే 1810 కోట్లు కలెక్ట్ చేయకపోయినా, అంటే బాహుబలి 2 రికార్డు దాటపోయినా కన్ఫామ్గా KGF 2 RRR దాటుతుంది భయ్య. ఇదైతే కన్ఫర్మ్, ఇంకా రాసి పెట్టేసుకోండి. ఉంటాను, బాయ్. జై హింద్, జై భారత్. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు.